పరిధిలోని అరూరు గ్రామంలో పాల సంఘం డైరెక్టర్ ఎన్నికల్లో భాగంగా శనివారం నిర్వహించిన పాల సంఘం ఎన్నికల్లో బుర్రా శ్రీశైలం రెబ్బసు సత్తయ్య నూతన డైరెక్టర్గా గెలుపొందారు. ఈ సందర్భంగా డీసీసీ ఉపాధ్యక్షులు వాకిడి అనంతరెడ్డి మాట్లాడుతూ భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో పాల సంఘం అభివృద్ధి కోసం డైరెక్టర్లుగా పనిచేస్తారన్నారు. అంతేకాకుండా రెండు డైరెక్టర్ల పదవులకు ఎన్నికలు నిర్వహించగా రెండు డైరెక్టర్ల పదవులు మన పార్టీ గెలవడం సంతోషంగా అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ జెక్కేడి నర్సిరెడ్డి, మాజీ ఉప సర్పంచ్ సుక్కా ముత్యాలు, జిల్లా సేవాదళ సెక్రటరీ కొప్పుల బాలరాజు, గ్రామశాఖ అధ్యక్షుడు బుర్రా నరసింహ, దేశపాక పెంటయ్య, కరుణాకర్, పోలపాక యాదయ్య, చేకూరి సుద్దాల సాయి, కసిరబోయిన రుక్కమ్మ, సత్తమ్మ, పార్వతమ్మ, నరాల మహేష్ నాయకులు పాల్గొన్నారు.
అందరు వెనకకు రండి. అరూరు గ్రామంలో పాల సంఘం ఎన్నికలు జరగడం జరిగింది. గత దాదాపు 20 సంవత్సరాల క్రితము మేము టీడీపీ పార్టీలో ఉన్నాం. ఆనాటి నుంచి మరి అప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడున్న సిచ్యువేషన్లో ఊర్లో ఆ రోజు పోటీతనంలో తట్టుకోలేక మరి అప్పుడు తుమ్మల నరసయ్య గారు ఏమి చేయలేకపోతే జనార్దన్ రెడ్డికి మేము అందరం ఉండి జనార్దన్ రెడ్డి వర్గం నుంచి మరి చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఆయన దగ్గరనే ఉన్న టీంలో పాలు పోసే వాళ్ళు ఎక్కువ ఉండడంలో మరి అట్లనే ఇంట్లో కూకొని ఎవరి నచ్చితే వాళ్ళని చైర్మన్ రాసుకుంటా మరి గత ఇన్ని రోజులు ఇన్ని 5, 10, 15 సంవత్సరాలు నడుపుకుంటూ వచ్చిండు. 25 దాదాపు 20-25 సంవత్సరాల నుంచి ఎన్నికలు అనేది తెలియదు అరూరు గ్రామంలో పాల సెంటర్లో. కాబట్టి నిన్న కాక మొన్న మళ్ళీ సేమ్ అదే యథావిధిగా పాలక వర్గాన్ని సగం మందికి చెప్పి సగం మందికి చెప్పకుండా వాళ్ళ మనసులకే చెప్పుకొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో మిగతా సభ్యులు కూడా పోయి మరి మాకెందుకు ఇన్ఫర్మేషన్ చేయలేదు, మీరు ఇట్లా ఇంట్లో కూకొని ఇష్టం ఉన్నట్టు రాసుకుంటే ఎట్లా అని చెప్పేసి సెక్రటరీని వ్యతిరేకించి మరి అప్పుడు చైర్మన్ గారిని కూడా మరి నోటిఫికేషన్ ఇచ్చేసి ఎమ్మటే ఎన్నికలు పెట్టాలనేది మిగతా సభ్యులందరి ఆదేశాల మేరకే నోటిఫికేషన్ ఇచ్చి ఈరోజు ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికలలో నూతనంగా ఇద్దరు డైరెక్టర్లు ఎన్నిక ఉంది ఈరోజు. ఆ ఎన్నికలో ఇద్దరికిద్దరు నా మనుషులే గెలిచిండ్రు. బుర్రా శ్రీశైలము, తర్వాత రెబ్బసు సత్తయ్య, చిన్న సత్తయ్య గారు ఇద్దరు సత్యనారాయణ ఇద్దరు గెలవడం జరిగింది. తర్వాత ఏంటంటే పాత డైరెక్టర్లు మొత్తము 9 మంది ఉన్నారు. 9 మందిలో ముగ్గురు మా దగ్గర ఉన్నారు, ఒకళ్ళు ఆబ్సెంట్ అయినరు, ఇంకొక ఐదుగురు వచ్చిర్రు. వాళ్ళు ఐదుగురు ఇంట్లో సరే ఏదో వాళ్ళు పాత ఇంతకుముందు మాకు డైరెక్టర్ చేసిండనే సానుభూతితోటి తప్ప ప్రేమతోటి అక్కడ చైర్మన్ ఎన్నుకోలేదు. కానీ ఆయన ఏదైతే పెట్టాలనుకున్న చైర్మన్ క్యాండిడేట్ని మేము వద్దనుకున్నామో అతనే డైరెక్టర్గానే ఓడిపోవడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఎలక్ట్ అయిన చైర్మన్ని మేము కూడా అడిగినాం, నువ్వు వస్తే ఈనాడు మాకు ఇస్తామని. ఎందుకంటే ఆయన కూడా న్యూట్రల్ మనిషి, ఎవరు కాంట్రవర్స్ కాదు. కాబట్టి ఈరోజు అరూరు గ్రామంలో మరి పాల సెంటర్ ఎన్నికలలో మరి డైరెక్టర్గా ఘన విజయం సాధించడం జరిగింది. తర్వాత ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ముఖ్యంగా ఏంటంటే స్వాతంత్ర భారతదేశం ఇది, ప్రతి ఒక్కరిని స్వతంత్రం ఉండాలి. ఏం రాజరికం కాదు ఇది, ఇంట్లో కూకొని ఇష్టం ఉన్నట్టు రాసుకోవడానికి కాదు. కాకుంటే ఏంటంటే ఎలక్షన్లలో పెట్టినప్పుడు నిజ నిజాయితీలు తెలుస్తాయి. నిజంగా ఇప్పుడు ఈరోజు నిజంగా అందరూ ఊళ్ళో కూడా ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే మాకు 20-25 సంవత్సరాల నుంచి ఇప్పుడే చెప్తుండు ఒక సభ్యుడు పాల సెంటర్లో అభ్యర్థి మనం పెంటయ్య గారు చెప్తున్నారు, 25 సంవత్సరాల నుంచి మాకు ఎన్నికలు తెలియదు సార్ అని చెప్తున్నారు.
ఏంటే
అంటే మరి ఈ రకంగా జరుపుకుంటూ పోయినరు. ఇప్పుడు మాత్రం స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అయ్యి అందరూ మా ఓటు మేము వేసుకున్నాం, మేము డైరెక్టర్లు నచ్చిన వాళ్ళని ఎన్నుకుంటాం, రేపు పొద్దున మా పాలకవర్గం నుంచి పాలు ఉత్పత్తిలో ఎలాంటి గలత్ చేయకుండా సెంటర్ని కాపాడుకొని లాభాలలో తీసుకుపోతామన్న ఉద్దేశంతో వీళ్ళందరూ అభిప్రాయంతో ఉన్నారు.
కాపాడుకోవాలి, మనం కాపాడుకోవాలి.
కాబట్టి దీన్ని సంతోషించాలి. గతంలో కూడా ఇలాంటి అవకతవకలు చేస్తేనే గతంలో ఉన్న ఒక 10 సంవత్సరాలు 7-8 సంవత్సరాల క్రితం కూడా అప్పుడున్న చైర్మన్ సస్పెండ్ అవ్వడం, ఆ తర్వాత సొసైటీలో గందరగోళంగా దాన్ని బస్టు పట్టించిర్రు, ఇన్కమ్ అనేది లేదు. మరి ఈ మధ్య కాలంలో నర్సిరెడ్డి వచ్చినాక 3 సంవత్సరాల నుంచి దాదాపు 1,00,000-1,50,000 రూపాయలు సొసైటీకి ఇన్కమ్ వచ్చింది.
4 సంవత్సరాలు చేసాం.
నేను మేనేజర్ గారిని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది, మిల్క్ సెంటర్ మేనేజర్ని. మరి 1,00,000 పైన ఉన్నది ఇన్కమ్ కాబట్టి ఇలా డెవలప్మెంట్ చేస్తూ కావాలి. డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా మంచిది, ఊరు ప్రజల కోసమే, ఎవరం చేసినా సేవ చేయాలి, మంది సొమ్ము దోసుకోవడానికి కాదు, మందికి సేవ చేయాలి. అదేవిధంగా ఈ రకంగా రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి యువ నాయకులు ముందుకొచ్చి ఈ ఊరిలో ప్రజాస్వామ్యం మంచిగా బతకాలని కోరుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా వచ్చే ఎన్నికల్లో కూడా మంచి విద్యావంతులు, మంచి వాళ్ళు ఎన్నికలలో ఎలక్ట్ అయితే రాబోయే రోజులలో ఊర్లలో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా మంచి అభివృద్ధి కార్యక్రమంలో ఊరు కొనసాగుతుందని ఆశిస్తున్నాం. Thank you.